నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో వెలసిన శ్రీ వాయులింగేశ్వర దర్శనార్థం విచ్చేసిన janasena party tadepalligudem MLA bolisetty srinivas Shri జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి దర్శనానికి విచ్చేసిన janasena party tadepalligudem MLA bolisetty srinivas గారికి స్వాగతం పలికిన janasena party ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యదర్శి కొట్టేసాయి. అనంతరం స్వామి అమ్మవార్ల VIP ప్రత్యేక దర్శనం జరిపించి తీర్థప్రసాదాలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో janasena నాయకులు కుమార్, చిరంజీవి, మహేష్, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.